ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ఫైనలైజ్ చేసే స్టేజ్కు తీసుకొని వచ్చారు. ఈ క్రమంలో ఏ ఏ నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలకు సీట్లు ఇవ్వలేకపోతూ ఉన్నారు, వాళ్ళను పిలిపించి మాట్లాడుతూ ఉన్నారు. అండ్ అక్కడ ఎవరికైతే సీట్ ఇవ్వబోతున్నారో వాళ్ళ గురించి చెప్పి మీరు సహకరించండి, అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సేవలు మళ్ళీ గౌరవంగా వినియోగించుకుంటాము అని చెప్పి సీఎం గారు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ది ఇది నచ్చనటువంటి కొందరు వేరే పార్టీలతో టచ్లోకి వెళ్తూ ఉన్నారు. వాళ్ళకి జనసేన నుంచో టీడీపీ నుంచో టికెట్ దక్కే అవకాశాలు ఉంటే అక్కడ ఒక కర్చీ వేసి పెట్టుకుంటూ ఉన్నారు. మరికొందరైతే అసంతృప్తితోటి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. కొందరైతే ఐడిల్గా ఉంటూ వస్తున్నారు ప్రస్తుతానికి ఏమీ వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పకుండా. అండ్ ఎన్నికలు సమీపించే కొద్దీ మరిన్ని జంపు జలానీళ్ళు ఉంటాయో మనం చూస్తూ ఉండాలి. ఈ క్రమంలో ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం పులివెందులకు ఆనుకునే ఉన్నటువంటి జిల్లా వేరైనా ఆనుకునే ఉన్న నియోజకవర్గం కదిరి, ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా. కదిరి నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుండి జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని ఇంట్రెస్టింగ్, అంటే ఒక విధంగా చెప్పాలి అంటే సూటిగా ప్రశ్నలనాలో సలహాలనాలో కానీ వాళ్ళు ఒక ఇంట్రెస్టింగ్ చర్చకి తెరలేపారు. అక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా డాక్టర్ సిద్ధారెడ్డి గారు ఉన్నారు. ఈసారి తనకు అక్కడ టికెట్ ఇవ్వబోవట్లేదు. కారణం ఏంటి అంటే మైనారిటీకి అవకాశం కల్పించాలి అని చెప్పి సీఎం గారు నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే సమాచారం ఉంది. ఈ క్రమంలో కదిరి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఒక సామాజిక వర్గం అనేం కాకుండా అన్ని సామాజిక వర్గాల వాళ్ళు ఈరోజు కదిరిలో ఉన్నటువంటి ఒక ఫంక్షన్ హాల్లో సమావేశమై ముఖ్యమంత్రి గారికి ప్రధానంగా వాళ్ళు పంపించినటువంటి రెండు మూడు సూటి ప్రశ్నలు, సూటి సలహాలు ఏంటి అంటే, ఫస్ట్ ఏంటి, ఒకవేళ మైనారిటీలకే ఇవ్వాలి అని అనుకుంటున్నారు, ప్రస్తుత ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారు మైనారిటీలను బాగా కలుపుకొని పోతారు, అదిగో మైనారిటీలుగా మేము మద్దతిస్తూ ఉన్నాం సిద్ధారెడ్డి గారికి, ఆయన మీద ఏమి అవినీతి ఆరోపణలు లేవు, నిత్యం జనంలోనే ఉంటారు, కాబట్టి మొదటి ఆప్షన్ సిద్ధారెడ్డికి ఇవ్వండి అని చెప్పి కొందరు అక్కడ హాజరైన వాళ్ళు మెజారిటీ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. బట్ సిద్ధారెడ్డి గారికి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ప్రధాన అడ్డంకి ఏంటి అని అంటే, అదే పార్టీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో నిలవాలనుకున్న మరికొందరి నుంచి తీవ్రమైనటువంటి అసంతృప్తి ఎదురవుతూ ఉంది. అంటే సిద్ధారెడ్డికి ఇస్తే మేము పనిచేయము అనే లీడర్షిప్ కూడా కొన్ని మండలాల్లో బాగానే ఉంది. ఈ క్రమంలో ఒకవేళ సిద్ధారెడ్డి గారికి ఇస్తే ఇదే పార్టీలో ఉన్న వేరే వాళ్ళు సహకరించరనే ఒక భయము వెంటాడుతూ ఉంది వైసీపీ అధినేతకు. అండ్ ఈసారి మైనారిటీకి ఇద్దామని చెప్పి ఒక ఆలోచన. ఈ క్రమంలో వాళ్ళ ఫస్ట్ ఆప్షన్ సిద్ధారెడ్డి గారికి చెప్పి, సెకండ్ ఆప్షన్ ఏంటి, కాదు కూడదు సిద్ధారెడ్డి గారికి వద్దంటున్నారు, సరే మైనారిటీకి ఇచ్చినా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, కదిరి నియోజకవర్గంలో ఇక్కడే స్థానికంగా ఉండేవాళ్ళు, ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన వాళ్లకు టికెట్ ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి ఇక్కడ వాళ్ళ ఇక్కడ కనుక టికెట్ ఇస్తే మేము మాత్రం తెగించి పనిచేయం, అలాగని పార్టీ మీద అసంతృప్తి వ్యక్తం చేయం, పార్టీకి రాజీనామా చేయం, వేరే పార్టీలోకి వెళ్ళను వెళ్ళం, కానీ మేము యాక్టివ్గా పని చేయం. ఎందుకు పని చేయమో కూడా కారణం చెప్తాం. ఎందుకని మేము యాక్టివ్గా పనిచేసి తెగించి పనిచేసి ఒకవేళ ఇక్కడ నుంచి గెలిచిన ఆయన పార్టీ జంప్ అయిపోయినా, లేదు ఇక్కడ ఆయన ఓడిపోయి మళ్ళీ ఇక్కడ లేకుండా వెళ్ళిపోయినా, లేకుంటే మరొకటి మరొకటి జరిగినా, లేకుంటే అధికారం కంటిన్యూ కాలేదు, ఏదో ఒకటి జరిగింది అనుకోండి, ఆ తర్వాత వేరే వాళ్ళ అధికారంలోకి వచ్చినా, లేకుంటే ఇక్కడ వేరే వాళ్ళు గెలిచే పరిస్థితి వచ్చినా, అప్పుడు మమ్మల్ని కాపాడేది ఎవరు, మమ్మల్ని ప్రొటెక్ట్ చేసేది ఎవరు? కార్యకర్తలుగా మమ్మల్ని ఇక్కడ ఉన్నోళ్ళే అనుకోండి, ఇక్కడే ఉంటారు, సావోరేమో తేల్చుకుంటాం, ఏదో ఫైట్ చేసుకుంటాం, మాకు ఒక లీడర్షిప్ ఉంది, మొన్న ఎన్నికలు మేము వీళ్ళ కోసం పనిచేసాం, సో ఆ ప్రొటెక్షన్ మాకు ఉంటుంది. వేరే దగ్గర నుంచి అయితే వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్లకు, పార్టీ జెండా మోసిన వాళ్ళకు ఎవరికైనా పర్లేదు టికెట్ ఇవ్వండి, మేమందరం కలిసి కట్టి పని చేసుకుంటాం. ఇంకొకటి ఏంటి వాళ్ళు కీలకంగా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల్లో ఎవరికైనా డబ్బు లేదు, వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి డబ్బు లేదన్నారా, విరాళం కూడా మేమే ఇస్తాం. ఆ సమావేశంలో ఒక పెద్ద ఆయన మాట్లాడుతూ ఉన్నారు, విరాళం నా వంతుగా నేను పది లక్షల రూపాయలు ఇస్తా, పది లక్షలు ఇస్తా, మంచి కింద విరాళం వేసి మేము పనిచేసి గెలిపించుకుంటాం, ఇక్కడ ఉన్న వాళ్ళకే ఇవ్వండి అని. ఒక ఇంట్రెస్టింగ్ చర్చనే వీళ్ళు లేవనెత్తింది. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇవ్వండి, పార్టీ జెండా మోసిన వాళ్ళకి ఇవ్వండి, ఎక్కడి నుంచి ఇక్కడ డంప్ చేశారు అంటే మేము యాక్టివ్గా పనిచేయం, పోయి తెగించి ప్రచారం చేయం, ఓట్లు ఏమని చెప్పి ఇంటింటికి వెళ్ళాం, అలాగని వేరే పార్టీలోకి పోం, మాకంతగా మేము మేము పోయి ఓటు వేస్తే వేస్తాం, లేకుంటే వేయం, వేరే పార్టీలకైతే వేయం, వైసీపీకి వేస్తామో లేదో తెలియదు, ప్రచారం చేయం, తెగించి పని చేస్తే మమ్మల్ని తర్వాత కాపాడే వాళ్ళు ఎవరు అన్నది వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలు.
మరి వైసీపీ అధిష్టానం దగ్గర ఇటువంటి వాటికి సమాధానం ఏముందో తెలియదు. కానీ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి పక్కనే ఆనుకుని ఉన్న కదిరి నియోజకవర్గంలో ఈరోజు సమావేశమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేవనెత్తిన అంశాలైతే సీరియస్లీ ఇంట్రెస్టింగ్ అనిపించాయి.